హలో అండి. నేనైతే ఈరోజు రసగుల్లా అయితే ట్రై చేశానండి. సో, నిన్న నైట్ పాలు వేడి చేసేటప్పుడు విరిగిపోయాయి. సో, ఏం చేయాలో తెలియక కలకాన్ చేద్దాం అనుకున్నాను. బట్ ఒకసారి కలకాన్ అయితే చాలాసార్లు చేశాను. రసగుల్లా ట్రై చేద్దామని చూశానండి. కలకాన్ కోసమే ప్రిపేర్ చేస్తున్నాను. సడన్గా ఐడియా వచ్చింది రసగుల్లా చేద్దామని. సో, రసగుల్లా కోసం అయితే నేను ఈ వాటర్ అనేది మొత్తం తీసేసాను. పాలు విరిగిన తర్వాత తీసేసి ఒక మొత్తం వడకట్టేసానండి. ఒక ప్లేట్లో వేసుకొని బాగా మెత్తగా ఇలా స్మాష్ చేశానండి. ఇట్లా ఉండలు ఉండలు లేకుండా మొత్తం ఇలా పిండి ముద్దలాగా కలుపుకున్నాను. సో, ఆ ప్రాసెస్ అయితే నేను వీడియో అయితే షూట్ చేయలేదండి. మామూలుగా ఇలా చేశాను. కలుపుకొని ఒక రౌండ్ బాల్స్ లాగానైతే చేసుకున్నానండి. పక్కన ఒక గిన్నెనంతా షుగర్ వేసి అందులో వాటర్ వేశాను. ఇది వేడి మీద ఉండంగానే ఈ బాల్స్ అనేవి నేను ఇందులో వేసానండి రసగుల్లా చేసుకొని. సో, ఇది వేడివేడిగా తింటే బాగుంటుందండి. బట్ చేయనైతే ట్రై చేశానండి, వచ్చిందని అనుకున్నాను. ఎందుకో నేను ఇలా షుగర్ వాటర్లో వేయగానే ఇలా వైట్గా అంతా ఇలా వాటర్లో కలిసిపోయినట్టు అనిపించింది. తింటే కొద్దిగా షుగర్ తక్కువైనట్టు అనిపించిందండి. ఇంకొకసారి చేసేటప్పుడు పర్ఫెక్ట్గా ట్రై చేస్తానండి. ఇదండి రసగుల్లా.